నమస్కారం అండి. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత మేము ముందుకు వస్తున్నాను. అయితే ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, గత రెండు మూడు నెలలుగా అంటే నేను విరివిగా రెండు మూడు స్టేట్స్ తిరగటం, వెళ్ళిన ప్రతి చోట డిగ్రీల గురించి ప్రస్తావన రావటం. అంటే మనం ఒక ఐదు సంవత్సరాల క్రితం మనం డిగ్రీల గురించి వీడియోలు చేసినప్పుడు డిగ్రీల గురించి ఎవరికి అవగాహన లేకపోవటం వల్ల ఈ డిగ్రీలు అంటే ఏంటి, కొత్తగా చెప్తున్నారు, ఎక్కడెక్కడ ఏదేదో తీసుకొచ్చి చెప్తున్నారు అని రకరకాల కామెంట్స్ చేశారు. ఇవాళ డిగ్రీలు అంటే దాదాపుగా స్థలాలు ఇళ్ళు అమ్మే మీడియేటర్స్ కూడా, సార్ ఇది ఇరవై డిగ్రీలు ఉందండి, ఇది ముప్పై డిగ్రీలు ఉందండి, ఇది ఆరు డిగ్రీలే ఉందండి అని చెప్పగలిగే స్థాయికి వచ్చారు. అంటే ఒక రకంగా ఇది మనం సమాజానికి సేవ చేసినట్లే అవుతుంది. ఈ మీడియేటర్స్ కూడా అంటే స్థలం అమ్మటం కొనటం తప్ప ఇంకో సబ్జెక్ట్ నాలెడ్జ్, vastu నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా వాళ్ళ డిగ్రీల గురించి మాట్లాడటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే మనం ఐదు సంవత్సరాలుగా చేస్తున్న కృషి కొంతలో కొంత, అంటే అట్లీస్ట్ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పీపుల్కి డిగ్రీలు అంటే ఏంటనే విషయం అర్థమైంది. అంటే డిగ్రీలు బాగుంటే మన లైఫ్ బాగుంటుంది అనే విషయానికి ఒక అనే విషయానికి నిర్ధారణకు వచ్చారు. అంటే ఎందుకు నిర్ధారణకు వచ్చారంటే వాళ్ళు కూడా సొసైటీలో ఎవరెవరైతే మంచి మంచి వ్యాపారాల్లో మంచి ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వారు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఆ డిగ్రీలు అంటే మనం ఇంట్లోకి వెళ్ళి చూడవసరం లేదు, రోడ్డు మీద నుంచి ఆ ఇంటి డిగ్రీ ఎంత అనేది చెప్పచ్చు. అట్లా రోడ్డు మీద నుంచి చూసి ఆహా ఇది టెన్ డిగ్రీస్లో ఉంది, ఇది ఫైవ్ డిగ్రీస్లో ఉంది, ఇది ఎయిట్ డిగ్రీస్లో ఉంది, కాబట్టి వీళ్ళు బాగుంటారు. అంటే పది డిగ్రీల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా సక్సెస్లో ఉంటారు. అంటే ఇంటర్నల్గా కూడా అన్నీ కరెక్ట్గా ఉండాలి. చాలా వరకు eight degrees ten degrees below ఉన్న వాళ్ళందరూ కూడా మంచి సక్సెస్లో ఉంటారు. అలాగే ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై డిగ్రీలు విదిక్కులుగా తిరిగినప్పుడు మాత్రం లోపల మనం ఇంటి లోపల ఎంత పర్ఫెక్ట్గా vastu నిర్మాణం చేసినప్పటికి కూడా వాళ్ళు అనేక పరిస్థితులు, అనేక ఆర్థిక పరిస్థితులు కానీ అనారోగ్య సమస్యలు కానీ రకరకాల ఇబ్బందులతో గురవుతున్నారన్నమాట ఈ ఒక డిగ్రీల వల్లే. ఈ డిగ్రీలు మనం తీసుకొచ్చినప్పుడు అంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం తీసుకొచ్చినప్పుడు అంటే జనానికి తెలియజేసినప్పుడు ఈ డిగ్రీల ప్రస్తావన ఇంతకుముందు గతంలో ఎవరు చేసి ఉండలేదు. అయితే నా మీద కొంతమంది విమర్శలు కూడా చేయడం జరిగింది, డిగ్రీలు ఈయనే కనుక్కున్నాడా, ఈయనకి ఒక్కడికే తెలుసా, మాకు తెలియదా అని. ఓకే, నా నేనేం కనుక్కోలేదు, ఉన్నదాన్ని వెలికి తీశాను. కానీ అప్పటి వరకు మీరెందుకు చెప్పలేదు ఆ విషయాన్ని, డిగ్రీలు ఉన్న విషయాన్ని? ఎవరికాళ్ళు ఎప్పుడూ డిగ్రీల గురించి మాట్లాడిన వాళ్ళు ఇవాళ డిగ్రీల గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ మీరు మాట్లాడండి, చెప్పండి, కానీ పర్ఫెక్ట్గా జనానికి ఉపయోగపడే విషయం ఏదైతే ఉందో ప్రజలకి వాళ్ళకి అనుకూలమైన అంశాలు, అనుకూలమైన డిగ్రీలు ఏమున్నాయో అవి చెప్పండి. అంతేగాని డిగ్రీలు అవసరం లేదని ఒకళ్ళు, అసలు డిగ్రీలతో పనే లేదు, విధిక్కులున్న స్థలం నైంటీ డిగ్రీస్కి నైంటీ డిగ్రీస్ కంటే మూలమట్టానికి పర్ఫెక్ట్గా ఉంటే చాలు, అది తూర్పుకున్నా ఆగ్నేయానికున్నా ఈశాన్యం వైపు తిరిగినా మనకేం నష్టం లేదని రకరకాలు చెప్తున్నారు. అవన్నీ కాదండి, పర్ఫెక్ట్ జీరో డిగ్రీ అంటే ఈస్ట్ అంటే నైంటీ డిగ్రీస్ ఉండాలి, వెస్ట్ అంటే టూ సెవెంటీ డిగ్రీస్ ఉండాలి, నార్త్ అంటే జీరో డిగ్రీస్ ఉండాలి, అదే సౌత్ అయితే నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. ఇవి ఈ డిగ్రీలు పర్ఫెక్ట్గా ఎవరైతే స్థలాలు మెయింటైన్ చేశారో, అంటే మన స్థలం రోడ్డు ఆ డిగ్రీలకి అనుకూలంగా ఉండాలన్నమాట. అంటే రోడ్డు ఒక్కొక్కసారి క్రాసులు ఉన్నప్పుడు ఆ రోడ్డు వెంబడే స్థలాలు ఉండటం వల్ల మనకి విదిక్కులుగా తిరుగుతాయి స్థలాలు. రోడ్డును అనుసరించి ఇల్లు నిర్మాణం చేయటం వల్ల మనకి ఈ ప్రాబ్లం వస్తుంది. అయితే ఒక ఇరవై ఐదు డిగ్రీలు ఉన్న రోడ్డును తీసుకుని పక్కన అటు ఇటు ఇళ్ళు ఉండగా మధ్యలో మనం డిగ్రీలకి సరిచేసి తిప్పకూడదు అనమాట. అంటే వరుస క్రమంలో ఇల్లు ఎట్లా ఉన్నాయో అదే క్రమంలో కట్టాలి. అదే మనం ఒక వెంచర్లో కానీ లేకపోతే కొత్తగా రోడ్డు ఫామ్ చేసినప్పుడు కానీ పర్ఫెక్ట్ జీరో డిగ్రీస్ చేసి ఆ స్థలం నాలుగు పక్కల అంటే ఎటువంటి క్రాసులు లేకుండా నిర్మాణం చేసి ఆ డిగ్రీలకు అనుకూలంగా మనం ఇంట్లో కూడా వాస్తుకి అనుకూలంగా అంటే ఎటువంటి దుష్ ఎటువంటి vastu దోషాలు లేకుండా ఉంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. అది అంటే అన్నిటికన్నా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవాళ వెంచర్స్ చేసేవాళ్ళు కానీ దాదాపుగా నేను ఇక్కడ కర్ణాటకలో చూశాను, మన ఆంధ్రప్రదేశ్లో చూశాను, తెలంగాణలో చూశాను. వెంచర్స్ చేసేవాళ్ళు కూడా కొంత స్థలం వేస్ట్ పోయినప్పటికి కూడా మీరు చెప్పినట్టుగా జీరో డిగ్రీలకి, ఫైవ్ డిగ్రీస్కి, టెన్ డిగ్రీస్కి బిలోనే ఉండేట్టుగా రోడ్లు ఫామ్ చేస్తున్నామండి. దీన్ని ఇది చేయటం వల్ల మా వెంచర్స్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అని చెప్పి నాతో చెప్పడం జరిగిందనమాట. అంటే దీనివల్ల ఇప్పుడిప్పుడే కొంతవరకు డిగ్రీలు అలవాటు అవుతుందన్న విషయం అర్థమవుతుంది. ఇక ముందు కూడా మీరు ఏదైనా ఒక స్థలం కొన్నప్పుడు లక్షల లక్షల రూపాయలు పెట్టుకుంటారు ఒక స్థలం కానీ ఒక గృహం కానీ. ఆ కొనేది పర్ఫెక్ట్ డిగ్రీస్లో టెన్ డిగ్రీస్ లోపు ఉన్నది కావాలని మీరు వెంచర్స్లోకి వెళ్ళినా లేదా ఏదైనా ఒక విల్లా కొనాలన్నా టెన్ డిగ్రీస్ బిలో ఉందా లేదో చూసుకోండి. లేదంటే ముందే బిల్డర్ని అడగండి, మీ సైటు ఎన్ని డిగ్రీస్ ఉందని అడగండి. అప్పుడు వారు కూడా మంచి డిగ్రీస్లో నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగానే డిగ్రీస్ పర్ఫెక్ట్గా చూసుకుంటే కనుక వాస్తుపరంగా మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన జీవితంలో సక్సెస్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది.